గత ఇరవై ఐదు రోజులుగా బెల్లకుంటకు నీళ్లు కావాలి, బెల్లకుంట కింద ఉన్నటువంటి రైతుల పంటలు ఎండిపోతున్నాయని ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారుల చుట్టూ తిరిగినా కూడా మరి వాళ్ళు స్పందించకపోవడము, నిర్లక్ష్యమైనటువంటి సమాధానాలు చెప్పడము, మరి రైతులంటే పట్టించుకోకపోవడము, మరి ఇప్పటికీ కూడా వాళ్ళు ఈ దరిదాపులకు కూడా రానటువంటి పరిస్థితి ఉంది. మరి నిన్న మేము ఏదైతే ఈ నీళ్ల కోసము రంగనాయక సాగర్ పైన ధర్నా చేద్దామని రైతులం అందరం కూడా మూకుమ్మడిగా ధర్నా చేయాలని నిర్ణయించుకున్నాము. మరి ఆ ధర్నాకు మేము సన్నద్ధమైనటువంటి తరుణంలో ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్నటువంటి మా స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు హరీశ్రావు సార్ గారు మరి దీనికి స్పందించి మరి తక్షణమే బండి పంపించి మరి చెర్లకు నీళ్ళొచ్చే విధంగా ఫస్ట్ మీరు కాల్వ తీయండి అని చెప్పి మరి జేసీబీ పంపించడం జరిగింది. ఆయన ప్రోద్బలంతో జేసీబీ రావడం జరిగింది. ఆ జేసీబీ ద్వారా ఇప్పుడు ప్రస్తుతం మేము కాలువ పనులు స్టార్ట్ చేసుకున్నాము. ఇలా సాయంత్రం వరకు మాకు నీళ్ళొచ్చేటువంటి ప్రయత్నము చేస్తా అని చెప్పిండు, సాయంత్రం వరకు ఇడిపిస్తా అని చెప్పిండు. కాబట్టి ఈ సందర్భంగా రైతుల పక్షాన మరి మేము అందరం కూడా మరి ఆయనకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. ఒక పని చేసేటువంటి నాయకు.